ఇప్పుడు కూడా సుధాకర్ రెడ్డి ఓడిపోవుడు, మన అభ్యర్థి ఎస్వికే ప్రసాద్ గెలుచుడు ఖాయం అన్నాడు సత్యం. ఏం గెలుచుడో ఏమో, ఎక్కడికి పోయినా గీ ఎస్వికే ప్రసాద్ అంటే ఎవరనే ప్రజలు అడగబట్టిరి. వాళ్ళకేం జవాబు చెప్పాలే అన్నాడు దుస్సా శంకరయ్య. పార్టీ ప్రసాద్ను నిలబెట్టాలని నిర్ణయించింది. మనమేం మాట్లాడకుండా పార్టీ నిర్ణయాన్ని అమలు చేయాలి, మన అభ్యర్థిని గెలిపించుకోవాలి అన్నాడు సత్యం. గట్లనే చేద్దాం గని నువ్వు నిలబడితే బాగుండేదని మా ఆరాటం గంతే, మేంగిట్లా మా శలకలకి పోయొస్తాం అంటూ దుస్సా శంకరయ్య, చింతకింది వెంకటయ్య మరో దారిలో వెళ్ళారు. సత్యం ముందు నడుస్తుంటే రాజు అతన్ని అనుసరించాడు. మా పార్టీ తరఫున నువ్వు కొన్ని పనులు చేయాలరా రాజు. కరపత్రాలు పంచడం, గోడల మీద రాయించడం, ఎన్నికలు దగ్గర పడ్డాక ఓటర్ల చీటీలు అన్నీ రాసి ఇంటింటికి తిరిగి పంచడం, ఇట్లాంటి పనులే. సుధాకర్ రెడ్డి డబ్బులు ఖర్చు పెట్టి గెలుస్తాననుకుంటున్నాడు గాని అదేం జరగదు. ఆరు నూరైనా నూరు ఆరైనా మా అభ్యర్థే గెలుస్తాడు అన్నాడు సత్యం. నేను తప్పకుండా మీ పార్టీ కోసం పనిచేస్తా చిన్నాయనా. నాకు కూడా మీ పార్టీ గెలవాలని ఉంది. ఇక్కడనైతే మీ పార్టీ గెలుస్తుంది అంటున్నారు, మొత్తం దేశంలో ఏ పార్టీ గెలుస్తుందంటారు అన్నాడు రాజు. మొత్తం దేశంలో ఏ పార్టీ గెలుస్తుందంటే కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దేశమంతా పోటీ చేయగలిగిన పార్టీ అదొక్కటే. స్వాతంత్రం తెచ్చింది ఆ పార్టీయే అనే అభిమానం ప్రజల్లో ఉంది. జవహర్లాల్ నెహ్రూ మీద కూడా ప్రజలకు చాలా ఆశలున్నాయి. ఆయన సోషలిజం తెస్తాడని, పేదోళ్లను బాగు చేస్తాడని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి నెహ్రూ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు తెచ్చుకుంటారు. నెహ్రూ గురించి నీ అభిప్రాయం ఏంది చిన్నాయనా? నెహ్రూ చెప్పే మాటలన్నీ కాగితాల వరకే పరిమితమవుతాయి, ఏది అమలు కాదు. ఎందుకంటే కాంగ్రెసు పార్టీలా చేరినోళ్ళందరూ బాగా డబ్బున్నోళ్లే. మన చుట్టుపక్కలనే చూడు, మేము అప్పుడు పోరాటంలా దొరలందరినీ ఊర్ల నుంచి పంపించేసినాం, వాళ్ళ భూముల్ని పేదోళ్లకు పంచినాం. గా దొరలే ఇప్పుడు కాంగ్రెస్లో చేరి ఖద్దరు బట్టలు కట్టుకొని మాకే ఓట్లేయండని రాబట్టిరి. ఇక వీళ్ళు నెహ్రూ చెప్పినట్లు విని పేదోళ్లను బాగు చేసే పనులు చేస్తారంటే ఎవరు నమ్ముతాం? ఇప్పుడు మన నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేయడానికి వచ్చిన సుధాకర్ రెడ్డిని చూడు. స్వాతంత్రం వచ్చేంత వరకు ఈయన పేరెవరికి తెలియదు.
ఈయన తండ్రి పెద్ద దేశ్ముఖ్. పేదోళ్లను ఎన్ని రకాలుగా హింస పెట్టాలనో అన్ని రకాలుగా పెట్టినోడే. ఆయన బంగ్లాని మేము కూలగొట్టినాం. ఆయన భూములన్నీ పేదోళ్లకు వంచినాం. ఆయన పట్నం పారిపోయి అక్కడనే చచ్చిపోయిండు. గీ సుధాకర్ రెడ్డి మొన్నటిదాకా పట్నంలో చదువుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి దేశసేవ చేస్తానని వచ్చిండు. ఈయన రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే పేదోళ్ళకి ఏం చేస్తాడు? పోయి పట్నంలో హాయిగుంటాడు. మొన్న మొన్న ఈయన విష్ణూరు దొరకు వ్యతిరేకంగా కొన్ని పనులు చేసినన్ని గొప్పలు చెప్పుకుంటాడు. కానీ నా దృష్టిలో ఆయన ఈయన ఇద్దరూ ఒకటే. ఇద్దరు తోడు దొంగలే, పేద ప్రజల్ని పీడించేటోళ్ళే. గిట్టాటోళ్లను పార్టీ నిండా పెట్టుకుని నెహ్రూ ఏం చేస్తాడంటావు అన్నాడు సత్యం. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పక్కపక్కనే ఉన్న వాళ్ళ పొలాల దగ్గరకు వెళ్ళారు. సత్యం తన పొలాల దగ్గరకు, రాజు తమ పొలాల వైపు వెళ్ళారు.